నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కొంతమంది నిపుణులు ఎవరైతే ఉన్నారో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కువైట్లో చాలామంది ప్రవాసులు చట్టాన్ని పాటిస్తూ ఉన్నారు. నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మంది ప్రవాసులు చట్టానికి అనుగుణంగా కువైట్లో ఉన్నారని చెప్పేసి, కానీ కువైట్లో చట్టాన్ని పాటించని వారు ఎవరైతే ఉన్నారో వారి మీద ఎటువంటి చర్యలు తీసుకోరని చెప్పేసి కొంతమంది నిపుణులు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి కువైట్లో ఆర్టికల్ ఎయిటీన్కు సంబంధించి ఎగ్జిట్ పర్మిట్ ఏదైతే ఉందో అది ప్రవాసుల పైన తీసుకున్న నిర్ణయాలలో అన్యాయమైన నిర్ణయం అని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. కువైట్ చట్టాలకు అనుగుణంగా కువైట్లోని ప్రవాసులు నివసిస్తూ ఉంటే వాళ్ళు వెళ్ళాలంటే ప్రతిసారి యజమాని అనుమతి తీసుకోవడం బానిసత్వానికి ప్రతీక అని చెప్పేసి తెలుపుతూ ఉన్నారన్నమాట. వాళ్ళు స్వేచ్ఛగా ఎక్కడికి వెళ్ళాలనుకున్నా వెళ్ళలేరని చెప్పేసి వెళ్ళిన ప్రతిసారి సాహిల్ యాప్లోకి వెళ్ళి అభ్యర్థన పెట్టుకోవడం, ఒకవేళ ఎమర్జెన్సీగా వెళ్ళాలంటే యజమాని మాత్రం తన యొక్క అభ్యర్థనను తిరస్కరిస్తే వెంటనే public authority for man power complaint ఇవ్వాలి. ఆ కంప్లైంట్ను అధికారులు తీసుకుని యజమాని దగ్గర సమానం కోరగా అతను ఒక్క రవ్వ లేటుగా సమాధానం ఇస్తే కానీ ఎమర్జెన్సీగా వెళ్ళాలనుకున్న ప్రవాసుడి పరిస్థితి ఏమిటని చెప్పేసి చాలా మంది ప్రవాసులు కూడా ప్రశ్నిస్తూ ఉన్నారన్నమాట. ఎమర్జెన్సీ సమయం ఏదైతే ఉందో దానికి మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి, అలాగే ఎవరైనా సరే కానీ కువైట్లో పనిచేస్తూ ఉన్న ముప్పై మూడు లక్షల మంది ప్రవాసులు, పది లక్షల మంది భారతీయులకు ఏ సమయంలో ఎటువంటి ఎమర్జెన్సీ పరిస్థితి వస్తుందో ఎవరికీ తెలియదు. అటువంటప్పుడు మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి చట్టాన్ని పాటించే ప్రవాసుల పైన ఇన్ని ఆంక్షలు ఎందుకు విధిస్తూ ఉన్నారని చెప్పేసి చాలా మంది ప్రశ్నిస్తూ ఉన్నారు. చట్టాలను పాటించకుండా లేకపోతే కువైట్లో యథాస్వేచ్ఛగా కొంతమంది తిరుగుతూ ఉన్నారు, వారిపైన ఎందుకు ఆంక్షలు విధించడం లేదని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి కువైట్ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయాలతో ముందుకు వెళ్తుందో వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ ఎగ్జిట్ పర్మిట్ పైన మళ్ళీ దుమారం రేగిందనమాట. ఎందుకంటే చాలా మంది ప్రవాసులు మంచి మంచి పొజిషన్లో కువైట్లో అయితే పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళైతే వారానికి ఒకసారి వాళ్ళ దేశాలకు వెళ్ళడం కానీ, గల్ఫ్ దేశాలకు వెళ్ళడం కానీ ఇలా వాళ్ళకు వెళ్ళడం అలవాటు అనమాట. అంటే వాళ్ళ జీతం వేల దినారాల్లో ఉంటుంది కాబట్టి వాళ్ళైతే వాళ్ళ యొక్క ఫ్యామిలీతో సరదాగా గడపడానికి వెళుతూ ఉంటారు. యజమానికి అభ్యర్థన పెట్టుకుంటే అతను తిరస్కరిస్తూ ఉన్నారు. దీంతో వేల మంది మనం చూసుకుంటే కువైట్లోనే ఉండిపోతూ ఉన్నారు. దీనిపైన ఆగ్రహం వ్యక్తమవుతూ ఉంది. అలాగే దీనివల్ల కువైట్లోని ప్రవాసుల పనిపైన కూడా ప్రభావం చూపుతూ ఉందని చెప్పి నిపుణులు సూచిస్తూ ఉన్నారు. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.